Hi friends, welcome to Shalini Nature Videos.
ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. దంతాల సమస్యకు హృద్రోగానికి అంటే పంటికి గుండె జబ్బులకి దగ్గర సంబంధం ఉందని చెప్పేందుకు మరో బలమైన సాక్ష్యాన్ని ప్రపంచం ముందు పెట్టారు మన జపాన్ శాస్త్రవేత్తలు. చిగురు వాపో పోతో కారణం ఏదైనా సరే అక్కడ అంటే పంటి దగ్గర ఏర్పడే బ్యాక్టీరియా నేరుగా గుండె నాళాల్లోకి ప్రవేశించి హృద్రోగానికి అదే గుండె జబ్బులకి దారితీస్తుందట. ఇది ఎలాగో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మధ్య జపాన్ శాస్త్రవేత్తలు గుండె అవసరానికన్నా వేగంగా కొట్టుకునే ఆర్ట్రియల్ ఫైబ్రిలేషన్ సమస్య ఉన్న 288 మంది రోగుల్ని పరిశోధనకు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ చిగురువాపు సమస్య కూడా ఉంది. ఈ 288 మంది తమ హృద్రోగానికి అంటే గుండె జబ్బులకు సర్జరీ చేయించుకున్నారు. అలా చేయించుకున్న 91 మంది 3 నెలల తర్వాత తమ చిగురువాపు సమస్యకి కూడా చికిత్స తీసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ 2 ఏళ్ల తర్వాత మళ్ళీ పరిశీలించారు జపాన్లోని హిరోషిమా వర్సిటీకి చెందిన ఈ శాస్త్రవేత్తలు. ఆ రోగుల్లో 24% మందికి హృద్రోగ సమస్య తిరగబెట్టిందట. వాళ్ళలో 90% మంది తీవ్ర చిగురువాపు సమస్య ఉన్నా సరే దాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళేనట. అదే చిగురువాపు సమస్యకి చికిత్స తీసుకున్న వారిలో 60% మంది హృద్రోగాన్ని అంటే గుండె జబ్బుని పూర్తిగా జయించారట. ఈ ఫలితాలను బట్టి చిగురువాపు సమస్యకి హృద్రోగాలకి అంటే గుండె జబ్బులకి ఉన్న సంబంధం మరోసారి రుజువైందంటున్నారు ఈ శాస్త్రవేత్తలు. కావున రోజు 2 సార్లు దంతధావనం అంటే పళ్ళు తోముకోవడం లాంటివి చేయడం లాంటి చిన్న చిన్న జాగ్రత్తలతోనే ఈ విధంగా గుండె జబ్బులు వంటి పెద్ద పెద్ద సమస్యలను మనం తీర్చుకోవచ్చని ఈ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.